కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి పశ్చాత్తాపం అనేది లేదు. ఆయన ఆయన కింద ఉండే వాళ్ళకి కూడా లేదు.
ప్రభుత్వము ఖచ్చితంగా
రైట్ రేవతి గారు, రేవతి గారు ఓకే.
ఇది చాలా తప్పు. ఈ విధంగా అయితే రాజకీయాల్లోకి మహిళలు రాలేరు.
చట్టపరంగా ఏ విధమైతే చర్యలు తీసుకోవాలో,
అజయ్ గారు మరొక మాట, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంకొక మాట కూడా మాట్లాడారు.
కూటమి ప్రభుత్వము చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో
అజయ్ గారు అజయ్ గారు ఇంకొక మాట కూడా మాట్లాడారు ప్రసన్న కుమారు. అంటే ముక్కు పచ్చలారని పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసేదాన్ని కదా నన్ను అడిగితే, అంటే ముక్కు పచ్చలారని అంటే మైనర్ బాలికను తీసుకొచ్చి దుర్మార్గమైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ మీద పోక్సో చట్టం కూడా యాక్ట్ అవుతుంది కదా, వాళ్ళ మీద నమోదు అవుతుంది కదా.
చెప్పండి, వింటున్నా
మరి కూటమి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఆ దిశగా పోలీస్ పోక్సో యాక్ట్ కింద ఎటువంటి కేసు నమోదు చేయబోతున్నారు?
అమ్మా. అది పోలీసులు పోలీసులు వాళ్ళు ఆ స్పీచ్ అది
చెప్పండి.
అమ్మా, అది పోలీసులు విచారించాలి. దాంట్లో ఆయన మాట్లాడింది క్షుణ్ణంగా వినాలి. దాని ప్రకారం ఏ సెక్షన్స్ అది నేను పోలీస్ డిపార్ట్మెంట్కి వదిలేస్తాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ధోరణి ఏదైతే ఉందో, ఈ అరాచకపు ధోరణి టీవీల్లో లైవ్గా ఏదైతే మాట్లాడితే విన్నామో ఇప్పుడు, ఈ ధోరణి ఖచ్చితంగా మనం అరికట్టాల్సిన, అంతమొంతం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వం మీదే కాదు, ప్రజల మీద కూడా ఉంది. అందరం తిరగబడాలా. ఇటువంటి వ్యవస్థ ఏదైతే వాళ్ళల్లో వ్యవస్థీకృతమైందో YCP పార్టీలో, దాన్ని మనం అడ్డుకోవాలా. కూకటేలతో పెకిలి చేయడానికి మనం అందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మహిళలు అలాగే మొత్తం అందరు పురుషులు అందరూ కలిసి ఇటువంటి దాని మీద పోరాటం చేయాలా. గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుందో full force of the law will be applied, no doubt about that. ఏదే సెక్షన్స్ అయితే కఠిన ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవాల్సిందే. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా క్రిమినల్ డిఫమేషన్ అయ్యాలా. నా దృష్టిలో ఇది చాలా పర్సనల్ డిఫమేషన్ కాబట్టి క్రిమినల్ డిఫమేషన్ దాని లాజికల్ కంక్లూషన్ తీసుకోపోవాలా. అన్నిటికన్నా ముఖ్యంగా అందరం కలిసికట్టుగా ఇటువంటి విపరీత ధోరణుల్ని మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మనసులో మనం మనుషుల్లోకి తీసుకుపోయి, పబ్లిక్లో తీసుకుపోయి ఈ ధోరణి మంచిది కాదు, ఈ ధోరణి ఎక్కడికి పోతుంది, ఈ సమాజంని ఆఖరకు ప్రతి ఒక్కరిని నేను చెప్పేది ఇది ఏంటంటే, ఈ ధోరణినే కంటిన్యూ చేస్తే ఇవాళ ప్రశాంతి గారు ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ అగ్ని కాలుస్తుంది. ఇటువంటిది మంచిది కాదు. ఈ సమాజంలో ఇటువంటి ధోరణులు ఉండకూడదు. ఈ ధోరణులు ఆపాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఎక్కువ ఉంది. ప్రభుత్వంతో పాటు మన ప్రజల మీద కూడా మనం దీన్ని ఎదుర్కొని దీని మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పినాను. Thank you very much.
Okay, Lakshman గారు ఉన్నారా? లక్ష్మణ్ గారు.